Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు యమ్మీ స్వీట్‌తో మీ ముందుకొచ్చేసానండి. చూస్తే చాలా మందికి అర్థమైపోయింది. ఏంటిదనుకుంటున్నారు? బాదుషా. బాదుషా అంటే స్వీట్ షాప్‌లోకెళ్ళి తెచ్చుకొని తింటాం చాలామంది. ఇంట్లో చేసుకోవడం అంటే పెద్ద శ్రమరా బాబు! ఎందుకొచ్చిన బాధ? ఊరికే స్వీట్ షాప్‌లోకెళ్ళి ఒక పావు కేజో, హాఫ్ కేజో కొనుక్కొచ్చుకొని మంచిగా తినేస్తే అయిపోతుంది అనుకుంటాం. కానీ ఇంట్లో చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. టేస్ట్ ఉంటుంది చూడండి, మామూలుగా ఉండదు. సూపర్ అంటే సూపర్‌గా ఉంటుంది. చూస్తున్నారుగా ఎంత జ్యూసీ జ్యూసీగా ఎంత బాగా వచ్చిందో బాదుషా అనేది. మరి మీరు కూడా ఈ బాదుషా ఇంట్లో చేసుకొని తినాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడు నేను చెప్పినట్టు చేసుకోండి. జ్యూసీ జ్యూసీగా ఎంత బాగా వస్తదంటే, మనం మెయిన్ బాదుషా చేయాలంటే పైననేమో మంచిగానే ఉంటది. లోపల పిండి పిండిగా ఉంటది. మంచి జ్యూసీగా ఉండదనుకుంటాం. కానీ చూస్తున్నారుగా లోపల కూడా ఎంత జ్యూసీ జ్యూసీగా ఎంత పర్ఫెక్ట్‌గా వచ్చిందో. అసలు పాకం మొత్తం కూడా లోపలికి వెళ్ళి ఎంత జ్యూసీగా ఉందో, అసలు పిండి పిండిగా కొంచెం కూడా లేదు కదా! ఇలా మనం తుంచితే మనకు తెలిసిపోతుంది. పిండి పిండిగా ఉంటే తెల్లగా ఉంటది. ఆ మొత్తం పిండి పిండి అవుపిస్తది. కానీ కొంచెం కూడా పిండి పిండిగా లేకుండా మంచిగా లేయర్స్ లేయర్స్‌గా మంచి జ్యూసీ జ్యూసీగా ఇలా మంచి సాఫ్ట్‌గా ఉంటే ఎన్ని బాదుషాలు తింటున్నామో తెలియకుండా అన్ని బాదుషాలు తినేస్తామండి. ఇంకా స్వీట్ షాప్‌లో కొనుక్కొచ్చుకున్న బాదుషాలు వీటి ముందు అసలుకి ఇక పనికిరావు చెప్పబోతున్నా చూడండి. ఎందుకంటే అంత బాగా ఉంటాయన్నమాట. స్వీట్ షాప్‌లో కొనుక్కొచ్చుకున్న బాదుషాలు అయితే ఒకటి రెండు తిని ఇంక తినలేం. కానీ ఇంట్లో మనం ఈ చేసుకున్న ఈ బాదుషాలు అయితే ఒక 10 లాగేస్తామండి. అంత టేస్ట్‌గా ఉంటాయి. మరి ఇంత మంచి టేస్టీ బాదుషాలు చేసుకోవాలంటే మనకు మెయిన్ కావాల్సింది మైదా పిండి. మైదా పిండి హెల్త్‌కి మంచిది కాదని తెలిసినా కానీ అప్పుడో ఇప్పుడో ఒక్కసారి చేసుకొని తింటే ఏం కాదులేండి. మనం రోజు తింటే ప్రాబ్లం, కానీ ఎప్పుడో నెలకొకసారి, 2 నెలలకొకసారి చేసుకుంటే అంత ప్రాబ్లం ఏమి ఉండదు కదా! ఇక మనకు తినాలనిపించినప్పుడు తినకుండా ఉండడం కూడా కష్టమే కదండీ! అందుకోసమే మనకు తినాలనిపించినప్పుడు ఇలా ఇంట్లోనే చేసుకొని ఒకసారి తిని ఇంక 2, 3 నెలల దాకా ఇక తినకుంటే సరిపోతది కదా! మైదా పిండి అయినా సరే ఇక తినాలనిపించినప్పుడు చేసుకొని తినేసేయాల్సింది కదా! అందుకోసమే ఇవి ఒక్కసారి ట్రై చేసి చూడండి. అందుకోసం మైదా పిండి తీసుకోండి. నేనైతే హాఫ్ కేజీ మైదా పిండి తీసుకున్నాను. అందులో కొంచెం సాల్టు, అలాగే కొద్దిగా వంట సోడా ఇవి కూడా వేసి మంచిగా పిండిలో బాగా కలిసేటట్టు కలుపుకోండి. అలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనకు మెయిన్ కావాల్సింది నెయ్యి అండి. నెయ్యిని వేడి వేడిగా తీసుకొచ్చి ఆ పిండిలో వేయాలండి. నెయ్యి ఎప్పుడైనా వేడిగా ఉండాలి. చల్లారిన నెయ్యి మాత్రం పిండిలో వేయొద్దు. వేడి వేడి నెయ్యినే మంచిగా ఆ పిండిలో వేసి బాగా కలుపుకోవాలి. నెయ్యి అనేది ఒక 60% అయినా వేయాలండి. అలా నెయ్యి 60% వేస్తేనే మనకు బాదుషా అనేది మంచి పర్ఫెక్ట్‌గా వస్తది. మంచి సాఫ్ట్‌గా కూడా ఉంటది. టేస్ట్‌గా కూడా ఉంటదండి. కొంతమంది డాల్డా వేసి చేస్తారు. కానీ మనం మొత్తం కూడా నెయ్యితోనే చేస్తున్నాము. నెయ్యి అనేది మొత్తం కూడా వేస్ట్ చేయడం వల్ల మనకు టేస్ట్ అనేది ఇంకా బాగా ఉంటదనమాట. అందుకోసం మనం మొత్తం నెయ్యితోనే చేస్తున్నామండి. ఇలా నెయ్యి ఒక 60% వేసిన తర్వాత మొత్తం కూడా పిండిలో బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత కొన్ని కొన్ని వాటర్, ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుంటే పిండిని మొత్తం కూడా సాఫ్ట్‌గా కలుపుకోవాలి.
వాటర్ అనేది ఒక్కసారి వేయకండి. ఎందుకంటే ఒక్కసారి వాటర్ వేసామనుకోండి పిండి అంతా కూడా జోరకగా అయిపోతది. అందుకోసమే చూసుకుంటూ వాటర్‌ని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండినంతా కూడా సాఫ్ట్‌గా కలుపుకోవాలి. పిండి మనం ఎంత సాఫ్ట్‌గా కలుపుకుంటే మన బాదుషాలనేవి అంత సాఫ్ట్‌గా వస్తాయన్నమాట. అందుకోసం మనం మెయిన్ కలుపుకునేటప్పుడు పిండిని మంచి సాఫ్ట్‌గా కలుపుకోవాలి. ఎప్పుడైనా సరేనండి మనం ఏం చేయాలనుకున్నా పిండిని కలిపేదాని విధానంలో ఉంటది. చూస్తున్నారుగా, ఇలా పిండిని మంచిగా సాఫ్ట్‌గా కలుపుకొని మనం చేయితోని ఇలా ఒకసారి ఇలా ప్రెస్ చేసి చూసామనుకోండి మనకు తెలిసిపోతది. ఎందుకంటే మన చెయ్యికి అంటుకోకుండా ఉండాలి. మన చెయ్యికి అంటుకుందనుకోండి పిండి మనం మంచిగా కలపలేదని అర్థం. మనకు చెయ్యికి అంటుకోకుండా పిండి అనేది మంచిగా సాఫ్ట్‌గా వచ్చిందనుకోండి మన పిండిని మనం మంచిగా కలిపామని అర్థం. అందుకోసం పిండిని ఎప్పుడైనా కూడా మంచిగా కలుపుకోవాలి. పిండి ఎంత బాగా కలుపుకుంటే మన బాదుషాలు అనేవి అంత సాఫ్ట్‌గా వస్తాయి కాబట్టి పిండిని మంచిగా కలుపుకోవాలండి. అందుకోసం నీళ్ళు అనేది ఒక్కసారే వేయకుండా కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ మంచిగా ఇలా సాఫ్ట్‌గా కలుపుకోండి. మనం ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వస్తాయి కాబట్టి మనం కలిపే విధానంలోనే ఉంటది. ఇలా మనం మొత్తం కూడా కలిపిన తర్వాత మనం చేతిని ఇలా ప్రెస్ చేసి చూస్తే మనకు తెలిసిపోతుంది కదా! పిండి మన చేయికి అతుక్కోకుండా వచ్చేసింది. ఇప్పుడు మంచిగా కలుపుకున్న పిండిలో మనం ఒక గిన్నెని ఇలా బోర్లిచ్చి దానిపైన ఒక మూతను కూడా బోర్లిచ్చి ఒక 15 మినిట్స్ నుంచి ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కకు పెట్టుకోండి. అలా పిండిని ఒక హాఫ్ అన్ అవర్ అయినా 15 మినిట్స్ అయినా పక్కకు పెట్టడం వల్ల పిండి అనేది సాఫ్ట్‌గా అయిపోతదనమాట. అందుకోసం పిండిని ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టిన తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత పిండిని తీసుకొని మనం రెండు చేతుల్లో పిండిని తీసుకొని ఇలా ఇప్పుడు నేను చూపిస్తున్నాగా అలా కలుపుకోండి. అలా కలుపుకోవడం వల్ల మన బాదుషా అనేది లేయర్స్ లాగా వస్తది. అలా కలుపుకున్న పిండిని ఇప్పుడు మనం చిన్న చిన్న రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి. అన్నీ కూడా ఒకటే సైజులో తీసుకోండి. పిండి అంతా కూడా ఒక సైజులో మొత్తం కూడా రౌండ్ బాల్స్ లాగా తీసుకొని పక్కకు పెట్టుకోండి. మనం ఒక్కసారే మొత్తం ఇలా పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా తీసి పక్కకు పెట్టుకున్నాం అనుకోండి, బాదుషా చేసేటప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చు. అందుకోసమే అన్నీ కూడా ఒకటే సైజులో ఇలా తీసుకొని పక్కకు పెట్టుకోండి. పిండిని ఇందాక నేను చూపించినట్టు కలుపుకున్నారనుకోండి, పిండి అంతా కూడా మంచిగా లేయర్స్ లాగా వస్తదండి. మనకు ఆయిల్‌లో వేసి కాల్చినప్పుడు లేయర్స్ అనేవి మనకు కనిపిస్తాయి. అలాగే మనం తినేటప్పుడు కూడా మంచిగా లేయర్స్ లేయర్స్ లాగా మనం షాప్‌లో అదే స్వీట్ షాప్‌లో కొనుక్కుంటే మన బాదుషా ఎంత లేయర్స్ లాగా సాఫ్ట్‌గా ఉంటుందో అలా వస్తదనమాట. అందుకోసమే ఇందాక నేను చూపించినట్టు మంచిగా కలుపుకున్న తర్వాత ఇలా పిండిని ఒక చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని ఇప్పుడు ఒక్కొక్క ఉండను తీసుకొని చేతిలో రెండు వేళ్ళ మధ్యలో, అదేనండి రెండు చేతుల మధ్యలో పెట్టుకొని మంచిగా ఇలా సాఫ్ట్‌గా ఇలా ముద్దలాగా చేసుకొని ఇలా మంచిగా ఇలా చూస్తున్నారుగా కొంచెం ప్రెస్ చేసి మనం ఇలా వేలు మధ్యలో ఇది చూస్తున్నారు కదండీ! బొటన వేలు పైన కొంచెం పెట్టి ఇలా కొంచెం ప్రెస్ చేసినట్టు చేసి దాని మధ్యలో చిన్న హోల్‌లాగా పెట్టి ఇలా బాదుషా షేప్‌లో చేసుకొని ఒక ప్లేట్‌లో పెట్టుకోండి. చూస్తున్నారుగా, బాదుషా షేప్‌లో రావాలంటే ఇప్పుడు నేను చెప్పినట్టు చేయండి. మొత్తం కూడా అలాగే సేమ్ ప్రాసెస్‌లో ఇలా మొత్తం కొంచెం ఇలా పిండిని ఇలా ప్రెస్ చేసి మన బొటన వేలు పైన పెట్టి మధ్యలో చిన్న హోల్ పెట్టి పక్కకు పెట్టుకోవాలి. అంతేనండి. ఈజీగా అయిపోయింది కదా! బాదుషా షేప్‌లో వచ్చేసింది. ఇలా మొత్తం కూడా అన్ని సేమ్ ప్రాసెస్‌లో చేసుకోవాలండి. మనం సైడ్‌లు కొంచెం ఇలా ముడతలాగా వచ్చింది, అదే క్రాస్‌గా వచ్చింది అదే అనుకుంటాం కానీ అవన్నీ లేయర్స్ లాగా వస్తాయండి. అలా సైడ్‌లో వచ్చినప్పుడు మనం సైడ్‌లు మంచిగా చేయాలని చెప్పి ఇంకా బాగా మనం ప్రెస్ చేయొద్దు. అలా ప్రెస్ చేస్తే ఆ లేయర్స్ అన్నీ కూడా మంచిగా రావన్నమాట. లేయర్స్ అన్నీ కూడా మనకు వెళ్ళిపోతాయి. మంచిగా రావు లేయర్స్ లాగా. అందుకోసమే ఈ సైడ్‌లను అలాగే వదిలేయండి. ఇప్పుడు ఇవన్నీ కూడా చేసుకున్న తర్వాత అన్నీ కూడా ఒక ప్లేట్‌లో పెట్టుకొని పక్కకు పెట్టుకోండి. ఇలా అన్నీ ఒక్కసారి చేసుకున్న తర్వాత ఆయిల్‌లో కాల్చుకోవడం ఈజీగా అయిపోతుందండి. అందుకోసం బాదుషాలు అన్నీ కూడా చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ మీద ఒక బౌల్ పెట్టి మనం షుగర్ సిరప్ అనేది రెడీ చేసుకుందాం. అందుకోసమే బౌల్‌లో షుగర్ అనేది వేసి దాంట్లో కొన్ని వాటర్ వేసి షుగర్ సిరప్ అనేది రెడీ చేసుకుందాం. మనకు మెయిన్ కావాల్సింది షుగర్ సిరప్ అండి. షుగర్ సిరప్ అనేది ముందు రెడీ చేసి పెట్టుకోవాలి. మనం అవి కాల్చుకున్న తర్వాత షుగర్ సిరప్ రెడీ చేసి పెట్టుకుంటే సరిపోతుంది అనుకుంటాం కానీ అలా కాదండి. ముందే షుగర్ సిరప్ రెడీ చేసుకున్న తర్వాతనే బాదుషాలని ఆయిల్‌లో కాల్చుకోవాలి. అందుకోసమే ముందే షుగర్ సిరప్ అనేది రెడీ చేసుకుందాము. ఇప్పుడు నేనైతే హాఫ్ కేజీ మైదా పిండికి హాఫ్ కేజీకి కొంచెం తక్కువ షుగర్ తీసుకున్నాను అండి. అంటే పావు కేజీ తీసుకున్నాను షుగరు. అందులో కొంచెం చిన్న గ్లాస్ వాటర్ వేసి షుగర్ సిరప్ మొత్తం కూడా రెడీ చేసుకున్నాను. మనకు పాకం ఏం రావాల్సిన అవసరం లేదండి. ఆ షుగర్ సిరప్ అంతా కూడా ఆ వాటర్‌లో కరిగిపోతే సరిపోతుంది. అది మొత్తం కరిగిపోయిన తర్వాత చిన్న కొంచెం నిమ్మరసం అనేది కొంచెం పిండుకోండి. అంటే లైట్‌గా ఒక చిన్న స్పూన్ నిమ్మరసం వేసేయండి ఆ పాకంలో. అలా నిమ్మరసం వేయడం వల్ల పాకంలో పాకం అనేది గట్టి పడకుండా ఉంటదనమాట. అందుకోసమే పాకంలో నిమ్మరసం కూడా వేసి ఆ పాకాన్ని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ చేసుకోండి. ఆయిల్ అనేది సిమ్‌లో పెట్టి మంచిగా హీట్ చేయండి. హై ఫ్లేమ్‌లో పెట్టి హీట్ చేయకండి. హై ఫ్లేమ్‌లో పెట్టడం వల్ల మన బాదుషా అస్సలు మంచిగా రాదు. అందుకోసమే గ్యాస్ మీద ఆయిల్ పెట్టిన తర్వాత ఆయిల్ ఎప్పుడైనా సిమ్‌లో పెట్టి హీట్ చేయాలండి. ఆయిల్ మొత్తం కూడా సిమ్‌లో హీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి మన బాదుషాని ఆయిల్‌లో వేయాలి. ఆయిల్‌లో వేసిన తర్వాత బాదుషా అంతా కూడా ఆయిల్ నుంచి ఇలా పైకి వచ్చేస్తుంది. అలా వచ్చేసిన తర్వాత ఇప్పుడు మనం గ్యాస్ ఆన్ చేయాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసిన తర్వాత కూడా గ్యాస్ ఆన్ చేసిన తర్వాత మనం ఏం చేయాలి? హై ఫ్లేమ్‌లో పెట్టొద్దు గ్యాస్. హై ఫ్లేమ్‌లో పెట్టి ఎప్పుడు కూడా బాదుషాలను కాల్చొద్దు అండి. ఎందుకంటే హై ఫ్లేమ్‌లో పెడితే మనకు పైన మాత్రమే క్రిస్పీగా కాలిపోతాయి. లోపల మొత్తం పిండి పిండిగా ఉంటది. అందుకోసమే గ్యాస్ ఎప్పుడైనా సిమ్‌లో పెట్టి బాదుషాలని కాల్చుకోవాలి. చూస్తున్నారుగా, ఇలా మనం 2 సైడ్స్ కూడా మంచి క్రిస్పీగా రావాలి. మంచిగా సిమ్‌లో పెట్టి కాల్చాలండి బాదుషాలు ఎప్పుడైనా. మంచి కలర్ వచ్చేంత వరకు కూడా సిమ్‌లో పెట్టి ప్రాసెస్ అంతా కూడా చేసుకోవాలి. హై ఫ్లేమ్‌లో మాత్రం అస్సలు పెట్టకండి. హై ఫ్లేమ్‌లో పెడితే పైన మాత్రం మంచి క్రిస్పీగా ఉంటాయి. లోపల పిండిగా ఉంటాయి కాబట్టి హై ఫ్లేమ్‌లో పెట్టి మాత్రం అస్సలు కాల్చకండి. సిమ్‌లో పెట్టి మొత్తం కూడా ఈ బాదుషాలని మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోండి. ఇప్పుడు మీరు ఒకటి గమనించారా? ఈ బాదుషాలు అనేవి ఆయిల్ మంచిగా ఫ్రై అయ్యేటప్పుడు మనకు లేయర్స్ అనేవి కనిపిస్తున్నాయి. చూస్తున్నారు కదా! మీకు మంచిగా చూస్తే మాత్రం లేయర్స్ అనేవి బాగా కనిపిస్తున్నాయి కదా! ఇలా లేయర్స్ లాగా రావడం వల్ల మనకు బాదుషా అనేది చాలా టేస్ట్‌గా ఉంటదండి. అందుకోసమే ఇలా లేయర్స్ లాగా రావాలంటే పిండిని ఇప్పుడు ఇందాక నేను చూపించినట్టు మంచిగా కలుపుకోండి. అలా కలపడం వలన లేయర్స్ లాగా మంచిగా వస్తదనమాట. ఇలా మొత్తం కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకున్న బాదుషాల్ని ఇప్పుడు మనం వేడి వేడి పాకంలో మళ్ళీ పాకం మనకు చల్లారింది అనిపిస్తే మాత్రం మళ్ళీ గ్యాస్ ముట్టించి పాకం హీట్ చేసుకొని ఆ వేడి పాకంలో ఇప్పుడు వేడిని మనం ఆయిల్ నుంచి తీసిన బాదుషాలని డైరెక్ట్ ఆ పాకంలో వేసేయాలండి. అలా పాకంలో వేయడం వల్ల మనకు మొత్తం కూడా పాకం అంతా కూడా ఈ బాదుషాలు అంతా కూడా అబ్జర్వ్ చేసుకొని మనకు సాఫ్ట్‌గా వస్తాయన్నమాట. ఆయిల్ నుంచి తీసిన వెంటనే కూడా మనం ఎమ్మటే బాదుషాల్ని ఇలా పాకంలో వేసేయాలండి.
చూస్తున్నారుగా అన్ని బాదుషాని ఇలా పాకంలో వేసిన తర్వాత స్పూన్‌తోని 2 సైడ్స్ కూడా మంచిగా ఇలా మనం కలపాలి. కలపకపోతే మనకు ఒక సైడ్ ఏమో మొత్తం పాకం పీల్చేసుకుంటది. పై సైడ్ ఏమో మనకు పాకం పీల్చుకోదనమాట. అందుకోసమే 2 సైడ్స్ మనకు పాకం పీల్చుకోవాలంటే బాదుషాని 2 సైడ్స్ కూడా ఇలా సేమ్ మనం ఇలా తిప్పుకుంటూ మనం ఆ పాకంలో కలపాలండి. ఎంత బాగా ఇలా పాకంలో కలుపుకుంటే మనకు పాకం అంతా కూడా మంచిగా బాదుషాలని అబ్జర్వ్ చేసుకుంటదనమాట. ఒక 15 మినిట్స్ నుంచి 10 మినిట్స్ వరకు ఈ బాదుషాని ఇలానే వదిలేయాలండి పాకంలో. మధ్య మధ్యలో కలుపుకుంటూ వదిలేయాలి. అలా కలుపుకుంటూ వదిలేయడం వల్ల మనకు 2 సైడ్స్ కూడా పాకం అంతా కూడా అబ్జర్వ్ చేసి మనకు బాదుషా అనేది సాఫ్ట్‌గా వస్తది. ఇప్పుడు ఆ బాదుషా అనేది పాకంలో మంచిగా సాఫ్ట్‌గా అయ్యేలోపు మనం మళ్ళీ ఆయిల్‌లో సెకండ్ రౌండ్ ఇదేనండి బాదుషాని మళ్ళీ ఆయిల్‌లో కాల్చుకోవాలి. ఆయిల్ మళ్ళీ మనకి హీట్ అయిపోయింది కదా! ఆ గ్యాస్ అనేది సిమ్‌లో పెట్టి మళ్ళీ ఆయిల్ మంచిగా కొంచెం హీట్ అయిపోయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి సేమ్ ప్రాసెస్ అండి. గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత ఇప్పుడు బాదుషాలు మళ్ళీ ఆయిల్‌లో వేసి ఆయిల్ నుంచి మళ్ళీ కొంచెం అవి పైకి వచ్చేసిన తర్వాత మళ్ళీ గ్యాస్ ముట్టించి ఆయిల్‌లో మంచిగా కాల్చుకోవాలి. ఇదే ప్రాసెస్‌లోనండి మనం ఆయిల్‌లో బాదుషాలు వేసేటప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి వేయాలి. ఆయిల్ మంచిగా హీట్ అయిపోయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి వేసి మళ్ళీ ఆయిల్ నుంచి బాదుషా మంచిగా పైకి వచ్చేసిన తర్వాత మళ్ళీ గ్యాస్ ముట్టించి మళ్ళీ మనం మొత్తం కూడా ఆయిల్‌లో మొత్తం ఇవి బాదుషాలు మంచిగా కాలేటట్టు కాల్చుకోవాలి. గ్యాస్ అనేది సిమ్‌లో పెట్టి ప్రాసెస్ అంతా కూడా చేసుకోవాలండి. మనం ఆయిల్ తొందరగా హీట్ అవ్వాలని చెప్పి మనం గ్యాస్ అనేది హై ఫ్లేమ్‌లో మాత్రం అస్సలు పెట్టొద్దండి. అలా పెడితే బాదుషా అనేది పైన మాత్రం తొందరగా క్రిస్పీగా అయిపోతది. అందుకోసమే ఇప్పుడు నేను చెప్పినట్టు సేమ్ ప్రాసెస్‌లో ఆయిల్ అనేది మొత్తం కూడా ఇలా మంచిగా హీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మొత్తం గ్యాస్ సిమ్‌లో పెట్టి మొత్తం కూడా మంచిగా కాల్చుకోండి. ఇలా బాదుషాలు అనేవి ఆయిల్‌లో కాలేలోపు ఈ షుగర్ సిరప్‌లో వేసిన బాదుషాని మధ్య మధ్యలో ఇలా కలుపుకోవాలండి. 2 సైడ్స్ కూడా ఇలా తిప్పుకుంటూ కలుపుకోవడం వల్ల మనకు బాదుషాలు అనేవి 2 సైడ్స్ కూడా మంచిగా షుగర్ సిరప్‌ను అబ్జర్వ్ చేస్తదనమాట. అందుకోసమే మధ్య మధ్యలో ఇలా 2 సైడ్స్ ఇలా తిప్పుకుంటూ మనం షుగర్ సిరప్‌లో మనం కలపమంటూనే ఉండాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఒక 10 మినిట్స్ నుంచి 15 మినిట్స్ వరకు ఉంచాలి. షుగర్ సిరప్‌లో ఉంచుకుంటే మనం బాదుషా అనేది సాఫ్ట్‌గా అయిపోతాయి. మనకి ఇవి ఆ సెకండ్ రౌండ్ ఆయిల్‌లో ఇవి కాలేలోపు మనం ఫస్ట్ రౌండ్ షుగర్ సిరప్‌లో వేసిన బాదుషాలు అనేవి సాఫ్ట్‌గా అయిపోతది. ఎందుకంటే ఇవి కాలడానికి కొంచెం టైం పడుతుందండి. ఎందుకంటే మనం సిమ్‌లో పెట్టి కాల్చుకుంటున్నాం కాబట్టి ఈ బాదుషాలు అనేవి ఆయిల్‌లో కొంచెం ఫ్రై అవ్వడానికి టైం పడుతుందన్నమాట. అందుకోసమే అవి టైం పట్టేలోపు మనకి బాదుషా అనేది సాఫ్ట్‌గా రెడీ అయిపోయింది. చూస్తున్నారు ఎంత బాగా సాఫ్ట్‌గా వచ్చిందో మీకు చూస్తే మీకే అర్థమైపోయింది. మనకు సాఫ్ట్‌గా రాకపోతే మనకు చూస్తే మనకు తెలిసిపోతది కొంచెం గట్టిగా వస్తుందని చెప్పి. కానీ ఇలా సాఫ్ట్‌గా వస్తే మాత్రం మనకి ఇలా చూస్తేనే తెలిసిపోతది. స్మెల్ కూడా వస్తదండి. మంచి స్మెల్ వస్తదనమాట. ఇలా మనం రెడీ చేసుకున్న బాదుషాని మనం సెకండ్ రౌండ్ మళ్ళీ ఇలా షుగర్ సిరప్ మళ్ళీ కొంచెం వేడి చేసుకోవాలండి. అందులో వేసిన మన బాదుషాను తీసి పక్కకు పెట్టుకొని ఇప్పుడు మళ్ళీ షుగర్ సిరప్ మళ్ళీ వేడి చేసి ఇప్పుడు మనం సెకండ్ రౌండ్ మనం ఆయిల్లో ఫ్రై చేసుకున్న బాదుషాని మళ్ళీ సెకండ్ రౌండ్ తీసి మళ్ళీ సేమ్ ప్రాసెస్ అండి. అదే షుగర్ సిరప్‌లో వేసుకోవాలి. మనం ఎప్పుడైనా సరే అండి షుగర్ సిరప్ చల్లారిన తర్వాత ఈ బాదుషాని వేయొద్దు. షుగర్ సిరప్ అనేది కూడా వేడిగా ఉన్నప్పుడే వేయాలి. అలాగే మనం డైరెక్ట్ తీసి ఆయిల్ నుంచి తీసి మనం షుగర్ సిరప్‌లో వేయాలన్నమాట.
ఇలా ఈ ప్రాసెస్లో చేసిన బాదుషా అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే టేస్ట్గా కూడా ఉంటుంది, మనకు సాఫ్ట్గా కూడా ఉంటుంది అన్నమాట. ఇలా బాదుషాలన్నీ కూడా ఆయిల్ నుంచి తీసి షుగర్ సిరప్లో వేసుకోండి. మీకు చూస్తే ఇప్పుడు కూడా అర్థమైపోతుంది, మన సెకండ్ రౌండ్ ఆయిల్లో మంచిగా కాల్చుకున్న బాదుషాలు కూడా మంచిగా లేయర్స్ లాగా వచ్చినాయి. చూస్తున్నారుగా, మనం ఫస్ట్ రౌండ్ కాల్చిన బాదుషాలు మాత్రమే ఇలా లేయర్స్ లాగా వచ్చినాయి అనుకుంటాం, కానీ సెకండ్ రౌండ్ కాల్చిన బాదుషాలు కూడా ఆయిల్లో మంచిగా లేయర్స్ లాగా వచ్చినాయండి. ఇలా లేయర్స్ లాగా వచ్చిన బాదుషాలు మనం ఆ షుగర్ సిరప్లో వేసినప్పుడు మంచిగా షుగర్ సిరప్ అంతా కూడా అబ్జర్వ్ చేసుకొని ఇంకా మంచిగా లావుగా అవుతాయి, మంచిగా లేయర్స్ లాగా ఇంకా బాగా వస్తాయి అన్నమాట. ఇలా మొత్తం కూడా మనం షుగర్ సిరప్లో వేసిన తర్వాత అవి మొత్తం షుగర్ సిరప్ అబ్జర్వ్ చేసుకునే లోపు మనం థర్డ్ రౌండ్ ఇలా ఎన్ని బాదుషాలు అయితే మనం చేసుకున్నామో అన్ని బాదుషాలు సేమ్ ప్రాసెస్లో కాల్చుకోవాలి. మనకు ఆయిల్లో ఎన్ని రౌండ్స్ అంటే ఎన్ని సార్లు కాల్చుకున్నామో అన్ని సార్లు ఇలా సేమ్ ప్రాసెస్లో చేసుకోండి. ఎందుకంటే మనం బాదుషాలు ఎక్కువ చేసుకున్నప్పుడు ఒక్కసారి ఆయిల్లో వేసి కాల్చలేము కదా, కొన్ని కొన్ని వేసి ఆయిల్లో కాలుస్తాం కాబట్టి అవి కాలేలోపు సెకండ్ రౌండ్ సేమ్ ప్రాసెస్ అండి. ఇలా ఇక అన్ని బాదుషాలు కూడా ఇలానే సేమ్ చేసుకోవాలి. ఇలా మొత్తం టూ సైడ్స్ ఇలా మన షుగర్ సిరప్లో వేసిన బాదుషాలు టూ సైడ్స్ ఇలా తిప్పుకుంటూ మొత్తం షుగర్ సిరప్ అంతా కూడా మనకు బాదుషా అబ్జర్వ్ చేసుకున్నట్టు మనం కలుపుతూనే ఉండాలి. అలా కలపడం వల్ల టూ సైడ్స్ కూడా మొత్తం కూడా మన షుగర్ సిరప్ మొత్తం కూడా అబ్జర్వ్ చేసుకొని బాదుషా అనేది సాఫ్ట్గా అయిపోతుంది. అందుకోసం ఇలా కలుపుకుంటూ ఒక 10 మినిట్స్ నుంచి 15 మినిట్స్ వరకు ఇవి కూడా సేమ్ అట్లనే ఉంచాలండి. మనం ఫస్ట్ ఆ షుగర్ సిరప్లో వేసిన బాదుషా చూడొచ్చండి, ఎంత సాఫ్ట్గా రెడీ అయిపోయిందో. ఒక 10 మినిట్సే మనం ఉంచాము షుగర్ సిరప్లో, కానీ ఎంత సాఫ్ట్గా వచ్చిందంటే ఇలా మనం బాదుషాని ఇలా ప్రెస్ చేస్తే మొత్తం కూడా జ్యూసీ జ్యూసీగా ఎంత బాగా ఉందో చూస్తే మీకు కూడా అర్థమైపోతుంది కదా. చాలా అంటే చాలా జ్యూసీ జ్యూసీగా వచ్చింది కదా. మనకు లేయర్స్ లేయర్స్గా జ్యూసీ జ్యూసీగా ఎంత బాగా వచ్చిందో బాదుషా అనేది చాలా చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఈ బాదుషాలు నోట్లో వేసుకుంటే కరిగిపోతాయండి, అంత సాఫ్ట్గా అంత బాగా వచ్చింది. టేస్ట్ అయితే ఇక చెప్పలేమండి, అంత టేస్ట్గా ఉన్నాయి. కంపల్సరీ ట్రై చేయండి, చాలా ఈజీ కదా చేసుకోవడము. ఎప్పుడైనా మనకు బాదుషా తినాలనిపిస్తే షాప్కి వెళ్ళి తెచ్చుకోవడం కంటే కూడా ఇంట్లో ఇలా మంచిగా తయారు చేసుకొని తినడం చాలా బెటర్ కదండి. మనం షాప్లో తెచ్చుకున్న బాదుషాలను వాళ్ళు కాల్చిన ఆయిల్లోనే కాల్చుతారు, అలాగే డాల్డా వేసి ఇవన్నీ వేసి చేస్తారు. అందుకోసమే ఇంట్లో మనం మంచిగా ఫ్రెష్గా ఇలా తయారు చేసుకున్న బాదుషాలు తింటే మనకు కూడా మంచిగా తిన్న ఫీలింగ్ ఉంటుంది, మనకు తినాలనిపిస్తుంది ఇంకెక్కువగా కూడా. అందుకోసమే కంపల్సరీ ట్రై చేయండి. ఇలా బాదుషాలన్నీ కూడా రెడీ చేసుకున్న తర్వాత మొత్తం కూడా ఇలా ఒక ప్లేట్లో పెట్టుకొని చల్లార్చుకోండి. ఇలా చల్లార్చుకున్న బాదుషాని మనం ఒక డబ్బాలో కానీ ఒక గిన్నెలో కానీ మంచిగా స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి 1 వీక్ వరకు కూడా పాడవండి. 1 వీక్ వరకు కూడా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తినేయచ్చు. కావాలంటే 1 మంత్ వరకు కూడా ఉంటాయండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. మనం బయట పెట్టుకుంటే మాత్రం ఒక 3-4 డేస్ బయట పెట్టుకుంటూ ఉంటాయి, కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 మంత్ వరకు కూడా పాడవండి. మనకు మంచిగా రోజు ఒకటైనా తినొచ్చు, రోజుకు 4 తినేయచ్చు అండి. ఎందుకంటే అంత టేస్ట్గా ఉంటాయి. కానీ 4-5 రోజుల వరకు ఉంటాయా అండి? ఉండవు. మనం ఒక 2-3 రోజుల్లోనే ఖతం చేస్తాం కదా, ఎందుకంటే అంత టేస్ట్గా ఉంటాయి కాబట్టి. చూస్తే ఎంత ఎమ్మిగా వచ్చాయో బాదుషాలు అనేవి. ఇలా మొత్తం కూడా బాదుషాలన్నీ కూడా ఒక బౌల్లో పెట్టుకోండి. చల్లారిన తర్వాత మనం స్టోర్ చేసుకున్నాం అనుకోండి పాడవు. వేడివేడిగా స్టోర్ చేసుకున్నాం అనుకోండి బూజు పట్టినట్టు అయిపోతుంది. ఎందుకంటే ఏదైనా సరే అండి వేడివేడిగా ఉన్నప్పుడు మనం స్టోర్ చేయొద్దు, చల్లారిన తర్వాతనే మనం స్టోర్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా బౌల్లో పెట్టుకున్న తర్వాత టేస్టింగ్ టైం అండి. చూస్తున్నారుగా మన బాదుషా టేస్ట్ చేస్తున్నప్పుడు ఎంత బాగా వచ్చిందో.
అసలుకి టేస్ట్ చేస్తున్నప్పుడు ఒక బాదుషాతో మాత్రం అస్సలు ఆగలేమండి. టేస్ట్ చేద్దామని ఒక బాదుషాని మనం ప్లేట్‌లో పెట్టుకుంటాం గానీ, ఆ టేస్ట్ చేసిన తర్వాత లెక్క లేకుండా ఎన్ని బాదుషాలు పెట్టుకొని తింటున్నామో తెలియకుండా అన్ని బాదుషాలు పెట్టుకొని తినేస్తాము. ఎందుకంటే అంత టేస్ట్‌గా ఉంటాయన్నమాట. కంపల్సరీ ట్రై చేయండి. చెప్తుంటే మీకు నాకు నోట్లో నీళ్ళొచ్చేస్తున్నాయి. అంత టేస్ట్‌గా ఉన్నాయండి. కంపల్సరీ ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ చేసి చెప్పండి. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి మరి.